చాలా సాంప్రదాయకరమైనటువంటి వంట ఇది. మన పెద్దవాళ్ళు అంటే అమ్మమ్మలు, నాయనమ్మలు వాళ్ళందరూ మ్యాక్సిమం ఈ టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకొని చక్కగా 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా బ్రతికారండి. ఓకేనా? నేను ఈరోజు మీకు అలాంటి ఒక స్నాక్ ఐటెంని చూపించబోతున్నాను. ఆడవాళ్ళకి ముఖ్యంగా 40 దాటినటువంటి ఆడవాళ్ళు ఖచ్చితంగా ఈ ఫుడ్ని తీసుకుంటే నడుము నొప్పులు కానీ లేదా రక్తహీనత కానీ ఎలాంటి వీక్నెస్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చిన్నప్పుడు నేను కూడా మా నాయనమ్మ ప్రతిరోజు నేను స్కూల్ నుండి వచ్చేసరికి ఇవి ఇంట్లో చేసి అక్కడ పెట్టేసి తన పనికి తను వెళ్ళిపోయేదండి. నేను రాగానే తినేదాన్ని. నాకు చాలా ఇష్టం ఇవంటే. ఇంతకీ ఏంటవి చెప్తాను. దీనికి కావలసిన పదార్థాలు రెండే రెండండి. ఒకటి రాగి పిండి, ఇంకొకటి బెల్లం. ఎక్కువేం అక్కర్లేదు. ఆ రెండు మీ కిచెన్లో ఉంటే సరదాగా వారానికి 2-3 సార్లు సాయంకాలం పూట ఇవి చేసుకొని తినండి. చాలా ఆరోగ్యంగా ఉంటారు, ముఖ్యంగా ఆడవారు, ఆడపిల్లలు. ఓకేనా? ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఒక కప్పున్నర రాగిపిండి తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం. బెల్లం తురిమేనండి, లేదు మీరు వాటర్లో కరగబెట్టి కలుపుకున్నా ఓకే. నేనైతే తురిమాను. ఎంత స్వీట్ వేసినా కానీ కొంచెం సాల్ట్ పడంది ఆ స్వీట్కి స్వీట్నెస్ ఉండదు కదా, అంటే టేస్ట్ ఉండదు. కాబట్టి చిటికెడంత సాల్ట్ వేసి అదంతా ప్రాపర్గా మిక్స్ అయినాక కొంచెం నెయ్యి కలుపుతున్నానండి. ఎక్కువ కలిపితే విడిపోతాయి, కొంచెం కలపండి చాలు. అలా ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు చక్కగా వాటర్తో, అంటే మనకి ఎలా ఎంత కావాలంటే అంత వాటర్ తీసుకొని ప్రాపర్గా కొంచెం కొంచెం కలుపుకుంటూ మిక్స్ చేసుకోనండి. మరీ గట్టిగా వద్దు, అంటే మీరు డీప్ ఫ్రై చేయాలనుకుంటేనేమో గట్టిగా, అంటే చపాతీ ముద్దలా కలుపుకోండి. నేను ఇప్పుడు డీప్ ఫ్రై చేయాలనుకోవట్లేదు, పెనం మీద కాల్చాలనుకుంటున్నాను. అందుకోసమని మీకు చూపిస్తున్న విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా నేను వాటర్ యాడ్ చేస్తూ కలుపుకున్నాను రాగి పిండిని. చూస్తున్నారు కదా. సో అలా దాన్ని మనమేమి ఎక్కువసేపు 10 నిమిషాలు నాననివ్వండి, అర్ధగంట సేపు వెయిట్ చేయండి, ఇలా నేనేం చెప్పను, వెంటనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ దగ్గరకు వచ్చేయండి. చూస్తున్నారుగా, నాకు ఇదైతే మాత్రం భలే హెల్ప్ అయింది. నేను సరదాగా మీషోలో ముచ్చటపడి తీసుకున్నటువంటి ఈ ప్యాను నాకు చాలా అంటే ఫుడ్ ఐటమ్స్ని ప్రిపేర్ చేయడానికి హెల్ప్ అవుతుందండి. చక్కగా ఆ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ అప్లై చేశాను అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఆ రాగి పిండిని చూస్తున్నారు కదా, ఆ విధంగా చక్కగా కొంచెం కొంచెం ఆ గుంటల్లో వేస్తూ స్ప్రెడప్ చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్లో కానీ మరీ లో ఫ్లేమ్లో కానీ వద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ అనేది. చక్కగా ఒక 5 నిమిషాలు అలానే ఉంచేస్తే అవి I mean cook అవుతూ ఫ్రై అవుతాయండి. 2 వేస్లో రెడీ అవుతాయి అవి. సో అలా చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. ఒక 2-3 నిమిషాలు టైం పట్టినా ఇబ్బంది లేదు, మంచిగా వచ్చేస్తాయి. సో అటు ఇటు తిప్పుతూ నేనైతే కాలుస్తున్నాను. చూస్తున్నారుగా, డీప్ ఫ్రై కాదు, అలాగని మరి ఆయిల్ లెస్ కాదు. చక్కగా ఇదైతే నాకు బాగా హెల్ప్ అవుతుంది. నచ్చితే మీరు కూడా మీషోలో ఆర్డర్ పెట్టేసుకోండి. ఎక్కువేం లేదు, జస్ట్ 200 అనుకుంటా. ఆల్రెడీ నేను మీకు దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను మీకు. సో అలా రెండు వైపులా కాలిన తర్వాత చక్కగా ఆయిల్ ఉంది కదా, అందుకు నేను ఒక టిష్యూ పేపర్ మీద పెట్టుకుంటున్నానండి. ఓకే, సో వేరే ప్లేట్లోకి మీరు తీసేసుకోండి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కలర్ఫుల్లే కాదండి, చాలా టేస్టీగా ఉంటాయి. రుచి, రంగు, ఆరోగ్యం మూడు కలగలిపినటువంటి మంచి స్నాక్ ఐటమ్ అండి. మిస్ చేసుకోవద్దు ఒక్కసారి. మ్యాక్సిమం ఇవాళ రేపు రాగులు రాగిపిండి లేకుండా మన ఇంట్లో ఉండవు కదా. సో ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. అన్నట్లు చిన్నప్పుడు వీటిని మా నాయనమ్మ తైదు రొట్లు అనేది. నేను మొన్నటి వరకు నాకు తెలియదు రాగి పిండినే తైదులు అంటారని. మొన్న ఎవరో ఈ మధ్య అడిగితే చెప్పారు రాగులన్నా తైదులన్నా ఒకటేనని. నచ్చిందా అండి తైదు రొట్లు? నచ్చితే లైక్ ఇవ్వండి.